హాయ్ అండి, welcome back to my channel Sandhya sarees&vlogs. Every year లాగానే ఈ ఇయర్ కూడా Shambhavi model school Duddeda మా పిల్లల స్కూల్లోనైతే మనకు రంగోలీ కాంపిటీషన్ అనేది పెట్టడం జరిగింది. చూడండి, టోటల్గానైతే 99 మెంబర్స్ పాల్గొన్నారు. ఎవరి ప్రతిభను వాళ్ళు చాటుకుంటా ఉన్నారు. నిజంగా హరిదాసుని దించడంలో అమ్మాయి బొమ్మ అంటే అమ్మాయి ముగ్గు వేస్తున్నట్టుగా దించడము, రైతును దించడము, మరియు ఇంకా మన రాధా గోపాల ఉంటుంది కదా, కృష్ణుని కూడా సేమ్ కృష్ణుని లాగానే దించిందండి ఒక సిస్టర్ అయితే. నిజంగా చెప్తున్నా, అసలు ఎవరి ప్రతిభను వాళ్ళు చాటుకుంటా ఉన్నారు. కొంతమంది వెంకటేశ్వరుని సేమ్ వెంకటేశ్వరుని ప్రతిభను సేమ్ అలాగే దించారండి. చూడండి, మా మమ్మీకి వదిలేసినాం. ఏంటంటే మన బతుకమ్మను బొబ్బెమ్మలను చేయడం అనేది మా మమ్మీకి వదిలేసినాం. పిల్లల్ని చూసుకుంటూ మమ్మీ బతుకమ్మను అలా పేర్చింది సైడ్కి. శృతి ఏంటంటే కొంచెం టెంపుల్కి వెళ్ళి వచ్చిందండి, ముక్కోటి ఏకాదశి కదా ఆ రోజు. కొంచెం లేట్గా వచ్చేసింది. అందరూ ఆల్రెడీ ఆఫ్ అయిపోయింది ముగ్గు వేయడం, ఒక్కొక్కరిది ఆఫ్ రీచ్ అయింది. నేనైతే ఫుల్ టెన్షన్ పడుతున్నా, ఇంకా రావట్లేదు శృతి. నేను ఫస్ట్ వెళ్ళాను, ఎందుకంటే డిజైన్ శృతి దగ్గరనే ఉంది కదా, శృతే కదా వేసేది, తనే నేర్చుకుంది. ఇంకా నాకైతే ఫుల్ టెన్షన్ అనిపించింది. మేము మా పిల్లల 3 మెంబర్స్, అక్క వాళ్ళ బాబు కూడా ఇదే స్కూల్ అన్నమాట. మా పిల్లల ఇద్దరిది, మా అక్క వాళ్ళ బాబుది, ముగ్గురు పేర్లు రాపించిన, అవి రెండు చిన్న ముగ్గులు వేసినాము. మెయిన్ మొత్తం మాత్రం ఈ ముగ్గు పైనే అనమాట. ఈ ముగ్గు గురించే మాకు హోప్స్ అనమాట, ఏదన్నా ప్రైజ్ వస్తే దీనికే రావాలి అని చెప్పేసి. ఇంకా ఎక్కువ చూడండి, సైడ్ సిస్టర్స్ ఏమంటారంటే, లే సిస్టర్ ఆఫ్ రీచ్ కాగానే సిస్టర్ మీకు పక్కా ఇంకా ఇవన్నీ ఆ హోప్స్ అన్నీ ఇంకా మాకేం లేవు, ఫస్ట్ ప్రైజ్ మీకే వస్తుందని వాళ్ళు అంటారు. మేము వాళ్ళ ముగ్గు చూసిన తర్వాత మేమేమంటామంటే, అమ్మో ఇంత మంచి ముగ్గు పైన మాకేం వస్తుందిలే, ఇంకా మేము కూడా వదిలేసుకోవాలి ఆశలు, ఇంకా మేము పార్టిసిపెంట్ గిఫ్ట్ తీసుకొని వెళ్ళడమే సిస్టర్, ఇంకేం లేదు అని మేము అంటున్నాము. చూడండి ఒకసారి, మధ్య మధ్యలో టీచర్స్ వచ్చి చెక్ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏంటంటే ఎలాంటి పరికరాలు మన ముగ్గు వేయడానికి యూజ్ చేయొద్దని చెప్పారు. అక్కడ సైడ్కి పెట్టినాం కదా, ఫస్ట్ టీచర్స్ చూడలేదు స్టార్టింగ్లో, తర్వాత మధ్యలో వచ్చేసారు, మాకు కూడా తెలియదు. వాళ్ళు వచ్చిన తర్వాత అవన్నీ తీసేశారు, చేయితోనే వేయమని చెప్పారు, చేయితోనే వేయడం స్టార్ట్ చేసినాం. ఇక్కడ వచ్చేసారండి, ఒక్కొక్కరుగా జడ్జెస్ అయితే వచ్చారు. ఇక్కడ మా ముగ్గు దగ్గర మార్క్స్ వేస్తున్నారు. స్టూడెంట్స్ ఉంటారు కదా, స్కూల్లో చదువుకునే స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్కి కూడా వాళ్ళకు కూడా జడ్జిమెంట్ ఇవ్వమని ఇచ్చారు. వాళ్ళు కూడా మార్క్స్ అయితే వేశారు. వాళ్ళ డిజైన్కే 20 మార్క్స్ కాకుండా ఏ ముగ్గు అయితే బాగుంటుందో ఆ ముగ్గుకే 20 మార్క్స్ పెట్టారు. ఏ ముగ్గు అయితే ఎక్కువ బాగుంటుందో ఆ ముగ్గుకి 20 మార్క్స్ వేశారు. వాళ్ళ థాట్ అయితే నచ్చింది నాకు అక్కడ. అంటే వాళ్ళ ముగ్గుకి వేసుకోవచ్చు కదా జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు, అలా వేసుకోలేదు వాళ్ళు.
ఇక్కడ నో ఫార్మర్ నో ఫుడ్, జై జవాన్ జై కిసాన్. ఎస్ఎంఎస్ అంటే Shambhavi model school అండి. చూడండి, అప్పాలు చేసుకెళ్ళినాం మేము. అండ్ పాలు పొంగినట్టుగా పెట్టినాము, వరికట్టలు పెట్టినాము, మామిడాకులు పెట్టినాము, రైతు అంటే వెజిటేబుల్స్ పెట్టినాము, నవధాన్యాలు పెట్టినాము, బతుకమ్మ వేసినాము. చూడండి మా పక్క వాళ్ళ ముగ్గులు ఇవి. మాకు 65 నెంబర్ వచ్చిందండి. మేము లేట్గా వెళ్ళినాం కదా, 65 నెంబర్ వచ్చింది. టోటల్గా 99 మెంబర్స్ వేశారు. ఇక్కడ మనకు పొలిటీషియన్స్, లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళన్నమాట, వాళ్ళని ఆహ్వానించారు. మన సంక్రాంతి సంబరాలు స్కూల్లో జరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళని అయితే ఆహ్వానించారు. జడ్జిమెంట్ అనేది ఫస్ట్ టోటల్గా 6 మెంబర్స్ని అయితే ఎంపిక చేశారు. 6 మెంబర్స్ సెలెక్ట్ చేసి అందులో నుంచి 3 మెంబర్స్ని చేయడం చాలా కష్టమైందని చెప్పారు సార్ వాళ్ళు అయితే. ఒక్కొక్క ముగ్గును 10-15 మినిట్స్ అలా చెక్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ముగ్గు దగ్గరికి వెళ్తుంటే ఇంకా ఆ ముగ్గు వేసిన వాళ్ళ టెన్షన్ చూడాలి, ఘోరంగా ఉంటుందండి నిజంగా చెప్తున్నా. వేయడం ఒక ఎత్తు అయితే వాళ్ళు జడ్జిమెంట్కి వెళ్ళినప్పుడు ఆ టెన్షన్ ఇంకా అది వేరే ఫీలింగ్ అండి. అది టెన్షన్ టెన్షన్ అవుతుంది, వస్తుందా రాదా, మనం కరెక్ట్గా వేసామా, మనకంటే ఇంకా వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మనకేం వస్తుందిలే అని ఇలా మా ఆలోచనలు అన్నమాట. చెల్లి ఏమంటుందంటే, అక్క ఈ ఇయర్ గిఫ్ట్ రాలేదంటే ఇంకా నేను నెక్స్ట్ ఇయర్ అయితే రానక్క అని అంటుంది తను. మొత్తానికైతే 6 ముగ్గుల నుంచి కూడా 3 ముగ్గులు అయితే సెలెక్ట్ చేసేసారు. లాస్ట్ ఇయర్ మేము మిస్ అయ్యామండి, ఎందుకంటే పెద్ద ముగ్గు వేసినాము, మంచి కాన్సెప్ట్ కూడా ఉంది అందులో. బట్ ఏంటంటే మేము గొబ్బెమ్మలు అవన్నీ వేయలేదు, అది మిస్ అయ్యామన్నమాట మేము. థర్డ్ ప్రైజ్ అనౌన్స్ చేశారు. ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేయలేదు, ఫస్ట్ థర్డ్ ప్రైజ్ అనౌన్స్ చేశారు. ఒక మా ముస్లిం సిస్టర్కి వచ్చిందండి, ముస్లిం సిస్టర్కి వచ్చింది. తను కూడా బాగానే చేసింది, తను అంత బాగా చేసింది ముగ్గు, తనకి థర్డ్ ప్రైజ్ వచ్చిందంటే ఇంకా మేమైతే ఆల్రెడీ హోప్స్ అన్ని ఇంకా తీసేసినాము, ప్రైజెస్ ఏం రావు శృతి మనకని చెప్పేసిన.
మధ్య మధ్యలో ఆపేయండి.
తను she team constable అన్నమాట, Siddipet she team constable sister. తను కూడా బాగా మాట్లాడారు, గర్ల్స్ గురించి జాగ్రత్తలు చెప్పారన్నమాట. ఓ ఇంతలోనే చెప్పేస్తారు నంబర్ ఏంటంటే 65. చెల్లి వేసింది కదా, తనని తీసుకెళ్ళాను నేనైతే, తనకే ఉండాలి క్రెడిట్ అని చెప్పేసి తనే వేసింది. తనదే ఎక్కువ రిస్క్ ఉంది కాబట్టి తనని తీసుకెళ్ళాను. ప్రతిభ మేడం మాకు ఎక్కువ ఎంకరేజ్మెంట్ చేశారండి. రాను రాను రాము అని అన్న కూడా మా పాప వాళ్ళ క్లాస్ టీచర్ తను ప్రతిభ మేడం ఫుల్ సపోర్ట్ చేసే ఫ్యామిలీ మెంబర్ లాగా ఉంటుంది. ఇంకా తనను నేను పిలిపించాను అక్కడికి.
లాస్ట్లో వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ విన్నర్ సిస్టర్. ఈ సిస్టర్కి లాస్ట్ ఇయర్ వచ్చేసి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఈ ఇయర్ అయితే ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది. ఈ సిస్టర్ ముగ్గులో ఏముందంటే మనకు బియ్యంలో కలర్స్ కలిపేసి ఫ్లవర్స్ దించింది. రాధాకృష్ణ ఉంటాడు కదా, రాధ గోపిక దించింది. బాగుంది ముగ్గు. తను ఏమందంటే, తను మా ముగ్గు చూసిన తర్వాత సిస్టర్ మీకే వస్తుంది ఫస్ట్ ప్రైజ్ అని. కాకపోతే మాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఓకే, అయినా పర్వాలేదండి, మొత్తానికైతే ప్రైజ్ అయితే తీసుకున్నాము. చూడండి ఒకసారి, ముగ్గు అయితే చాలా కష్టం అండి ఇది వేయడం, చూసినంత ఈజీ ఏం కాదు. 3D లాగా దించాలి, కలర్స్ నీట్గా వేయాలి. మాకు ఇంకా టైం కూడా సరిపోలేదండి, టైం సరిపోలేదు అసలు. కలర్స్ కూడా ఎన్ని కలర్స్ తీసుకపోయినా కూడా కలర్స్ సరిపోలేదు, ఎందుకంటే ముగ్గు పెద్దగా ఉంది కదా, కలర్స్ అయితే సరిపోలేదు. అండ్ ఈ సైడ్లకు అంతా మా మమ్మీ క్రెడిట్ అని చెప్పాలి. ఆ పాలు పొంగించడము, ఆ వరికట్టలు, అవన్నీ నవధాన్యాలు తీసుకురావడం అదంతా మా అమ్మ క్రెడిట్. భోగి పండ్లు తెచ్చింది, అవంతా మా మమ్మీది. ఇదేనండి ఫస్ట్ ప్రైజ్. మా ముగ్గు దగ్గర పిల్లలు ఫొటోస్ దిగుతున్నారు. టీచర్స్, స్కూల్ స్టూడెంట్స్ అక్కడికి వచ్చి చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మా ముగ్గు దగ్గర ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఫుల్ హ్యాపీ అనిపించింది. శృతి ఇంకా ప్రైజ్ మనీ పట్టుకొని నిల్చుంది చూడండి ఒకసారి. <laughs> ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 3160 rupees, second prize 2116 rupees, third prize 1116 rupees. ఇది third prize sister, Muslim sister అయినా కూడా మా సంక్రాంతి స్పెషల్గా ఏమేమి ఉంటాయో అవన్నీ పెట్టేసింది. థర్డ్ ప్రైజ్ వచ్చింది సిస్టర్కి. ఒక్కొక్కరు చెరుకు గడలు తీసుకొచ్చారు. ఒక సిస్టర్ అయితే బొమ్మరిల్లు దించింది. నిజంగా అసలు ఎవరి కాన్సెప్ట్ వాళ్ళదన్నమాట. నీట్గా వేశారు అందరూ కూడా, ముగ్గులు నీట్గా వేశారు. మళ్ళొకసారి మనం ఫస్ట్ ప్రైజ్ అంటే చూడండి, ఫస్ట్ ప్రైజ్ ఎలా ఉందో ముగ్గు. మొత్తానికి ఈ ముగ్గులు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ సిస్టర్ అయితే భలే మాట్లాడిందండి, ఫ్రెండ్ అయిపోయింది నాకైతే. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా తనకి సెకండ్ ప్రైజ్ వచ్చిందన్నాం కదా, బాగా మాట్లాడింది. కంగ్రాచులేషన్ సిస్టర్ అని చెప్తే thank you చెప్తుంది. వెంటనే మన ఛానల్ నేమ్ అడిగింది, చెప్పేసా, సబ్స్క్రైబ్ కూడా చేసుకుంది. ఏ మాట కామాట బాగుందండి ముగ్గు.
మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ జడ్జ్మెంట్ కరెక్టేనా కాదా అని కామెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఇంకా ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. మా చెల్లికి చక్రధర్ గౌడ్ గారు పెట్టిన అప్పుడు రంగుల కాంపిటీషన్లో కూడా 3 తులాల వెండి వచ్చింది. చెల్లి ముగ్గులు బాగా వేస్తుంది, అక్క కూడా వేస్తుంది. చూడండి ఇక్కడ మనకు పార్టిసిపెంట్స్ గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి. అంటే మాకు రాలేదే అని బాధపడకుండా పార్టిసిపెంట్స్ గిఫ్ట్స్ కూడా మళ్ళీ ప్రతి ఒక్కరికి ఇచ్చారు, మళ్ళీ మాకు కూడా ఇచ్చారు. ఇక్కడ మా అశ్వంత్ రిత్వేజ్ వాళ్ళ క్లాస్ టీచర్ సారిక మేడం. అంటే ఎవరి క్లాస్ టీచర్ వాళ్ళతోని వాళ్ళకి మళ్ళీ గిఫ్ట్స్ ఇప్పించారన్నమాట. మళ్ళీ వచ్చేసింది మన ప్రతిభ మేడంతో మళ్ళీ పార్టిసిపెంట్ గిఫ్ట్ అయితే తీసుకున్నా. నిజంగా thank you very much అని చెప్పాలి మేడంకు. మేడం సపోర్ట్ లేకపోతే అసలు నేను అక్కడి వరకు కూడా వెళ్ళేదాన్ని కాదు.